నేను చెప్తాను నీకు రేపటి వరకు ఫిక్స్
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇక్కడ బాగున్నా అయ్యా బాబు, ఇక్కడ పడ పడగానే ఓకే.
ఓ రాజబాబానా ఇట్రా ఇక్కడ.
రమేష్ రెడ్డి వాళ్ళకి వీళ్ళు ఎవరెవరు ఉన్నారు? కుమార్ అరే సీరియస్ కూడా గురి కేకే తమ్ముడు నవ్వరాదు, ఏదైనా సీరియస్ ఉంటే బయట రెండు రెండు ఒక మూడు తీసుకురా. జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత నెరవేర్చాలి, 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 నెరవేర్చాలి. తెలంగాణ ఉద్యమకారుల డిమాండ్లను వెంటనే, తెలంగాణ ఉద్యమకారుల డిమాండ్లను వెంటనే, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, జై తెలంగాణ. తెలంగాణకి ఇచ్చిన హామీలను ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన
నాయకత్వం. జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు సీమ సీనన్న నాయకత్వం
వర్ధిల్లాలి. సీమసీనన్న నాయకత్వం, సీమసీనన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను.
అవును.
ఈ విధంగా స్థాపించడం జరిగింది. ఇందుకొరకు తెలంగాణ ఉద్యమకారులకు దక్కవలసిన ఫలాలు గతంలో దక్కలేదన్న చెప్పిండు. రానున్న కార్యాచరణ కూడా తెలంగాణ ఉద్యమకారులకు ఈ మధ్యలో కొంత మనకు సానుకూలంగా కూడా కొంత ఫలితాలు వచ్చే ఇండికేటెడ్ కూడా కనబడుతుంది. కాబట్టి మనం సానుకూలంగానే ఏదైనా కూడా మనం మంచి మనసుతో అర్థం చేసుకొని మంచి జరుగుతుందని ఆ భగవంతుని మీద భారం వేసుకుంటూ, లేనట్లయితే రానున్న రోజులలో టఫ్ ఆధ్వర్యంలో వివిధ రకాలైన పోరాటాలు చేయడానికి టఫ్ వెనుక పోదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే మనం ఏ నిర్ణయంతోనైతే పోతున్నామో ఆ నిర్ణయం అమలయ్యేదాకా, మన డిమాండ్ నెరవేర్చేదాకా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊపుండేది లేదు. ఇంకొకటైతే వాస్తవం, తెలంగాణ ఉద్యమకారుల ఈ హుజురాబాద్ ప్రాంతంలో సంబంధించిన కీలకంగా వ్యవహరించిన ప్రతి ఒక్కరు కూడా, ఒకరు బీజేపీలు ఉండొచ్చు, ఒకరు బీఆర్ఎస్లు ఉండొచ్చు, కొందరు కాంగ్రెస్లు ఉండొచ్చు, లేకుంటే ఇంకా కొందరు న్యూట్రల్గా ఉండొచ్చు. తెలంగాణ ఉద్యమకారుల మీ అందరికీ మాత్రం ఒకటి మాత్రం తెలంగాణ ప్రాంతంలో మీ ఈ హుజురాబాద్ ప్రాంతం నుంచి మేము ఒకటి కరీంనగర్ జిల్లా నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ టైం లోపల టఫ్ ఆధ్వర్యంలో జరిగే ఏ పోరాటమైనా మీరు కలిసి వచ్చినట్టయితే తెలంగాణ ఉద్యమకారులకు దక్కవలసిన ఫలితాలు దక్కుతాయి. అదేవిధంగా సమాజం లోపల కూడా తెలంగాణ ఉద్యమకారులకు మనకు ఒక ఐడెంటిటీ కార్డు కానీ, బస్ పాస్ కానీ, లేకుంటే భావితరాలు తెలియవలసిన రోజు ఒక కమిటీ వేసి మనం గుర్తించినట్టయితే మన ప్రజల లోపల, మన గ్రామం లోపల, మన ఇంట్లో కానీ గౌరవం దక్కే విధంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇటువంటి టైంలో, ఇటువంటి తరుణం లోపల కలిసి రావాలి. అందరూ కలిసి ఉన్నప్పుడు మాత్రమే ఇట్లాంటి కార్యక్రమం జయప్రదం అవుతుంది. ఇంకా రానున్న రోజులలో వరంగల్ కేంద్రంగా పెద్ద మొత్తంలో ఒక బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయడానికి టఫ్ ఆధ్వర్యంలో కూడా నిర్ణయం తీసుకుంటున్నాం. ఆ కార్యక్రమానికి అన్ని పార్టీలు ఉన్న తెలంగాణ ఉద్యమకారులు కలిసి వచ్చి తప్పకుండా మన డిమాండ్లను నెరవేర్చేదాకా పోరాటం చేసి మీ అందరు కలిసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన.